ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దాహం వేసినప్పుడు ముందుగా కొనేదేంటి? Water bottle. కానీ మనం నీళ్లు అనుకొని తాగేది నిజంగా అమృతమా, లేక నెమ్మదిగా మన ఆరోగ్యాన్ని పాడు చేసే విషమా? ఈరోజు మనం బయట తాగే వాటర్ బాటిల్స్, బోరు నీళ్లు మరియు వాటర్ ప్యూరిఫైయర్స్ గురించి తెలియని ఎన్నో నిజాలు మనం ఈరోజు తెలుసుకుందాం. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంచుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముఖ్యంగా చాలామంది వాటర్ ప్యూరిఫైయర్స్ని తీసుకునే ముందు మనకి ఇంటికి ఎలాంటి వాటర్ వస్తుంది, మన ఇంట్లో వాటర్ని మనం తీసుకునే ప్యూరిఫైయర్ అది కరెక్ట్గా ఫిల్టర్ చేస్తుందా లేదా, మన ఇంటికి వచ్చే వాటర్ యొక్క TDS level ఎంత ఉందనే విషయం తెలవకుండా అందరూ ఆన్లైన్లో వాటర్ ప్యూరిఫైయర్స్ని తీసుకొని ఉంటూ ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదండి. రేటింగ్ మరియు రివ్యూ మరియు ప్రైజును చూసి కాదు కొనేది. మన ఇంట్లో ఉన్న వాటర్ TDS level ఎంత ఉంది, దానికి తగ్గట్టుగా ఎలాంటి వాటర్ ప్యూరిఫైయర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి అనే విషయాన్ని మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈ వీడియోలో మీకు మీ ఇంట్లో ఉన్న వాటర్కి ఎలాంటి ప్యూరిఫైయర్ సెట్ అవుతుంది పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. మనం తాగే నీరుని నిర్లక్ష్యం చేయకండి, అది మన ఆరోగ్యాన్ని కాపాడే ఆయుధం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట తాగే వాటర్ బాటిల్స్ వల్ల కలిగే నష్టాలు. ప్లాస్టిక్ బాటిల్స్లో ఉండే BPA అంటే బిస్ఫెనాల్ ఏ, ఫ్లోరైడ్ మరియు ఇతర రసాయనాలు వాటర్లోకి లీక్ అవుతాయి. ముఖ్యంగా ఈ బాటిల్స్ని ఎండలో ఉంచినప్పుడు ఇది మరీ ప్రమాదకరం. ఇవి కలిగించే ఆరోగ్య నష్టాలను మనం చూస్తే ఈ రసాయనాలు మన శరీరంలో హార్మోన్ల సమతుల్యతను దెబ్బతీస్తాయి. పురుషుల్లో స్పెర్మ్ కౌంట్ తగ్గడం, మహిళల్లో రొమ్ము క్యాన్సర్ ముప్పు పెరగడం, కాలేయానికి నష్టం కలిగే ప్రమాదం కూడా ఉంది. మైక్రో నానో ప్లాస్టిక్స్. ఇటీవల పరిశోధనలో తేలిన పరిశోధనల ప్రకారం 1 లీటర్ ప్లాస్టిక్ బాటిల్ వాటర్లో 1 లక్షకు పైగా అతి సూక్ష్మమైన మైక్రో ప్లాస్టిక్లు మరియు నానో ప్లాస్టిక్ కణాలు ఉంటాయి. ఇవి రక్తంలో కలిసి గుండె, మెదడుతో సహా అన్ని కీలక అవయవాలకు చేరుకోగలవు. ఈ నానో ప్లాస్టిక్లు మరియు మైక్రో ప్లాస్టిక్లు అతి సూక్ష్మంగా ఉండడం వల్ల రక్తంలో కూడా కలవగలవు. బ్యాక్టీరియా ప్రమాదం. మనం ఒకే ప్లాస్టిక్ బాటిల్ని పదే పదే శుభ్రం చేయకుండా వాడడం వల్ల అందులో బ్యాక్టీరియా డెవలప్ అయ్యి డయేరియా మరియు విరోచనాలకి దారి తీస్తుంది. బోరు నీళ్లు సురక్షితమైన? బోరు నీటిలో ఉండే కాలుష్యం గురించి మనం ఇప్పుడు చూద్దాం. గతంలో ఉన్న భూగర్భ జలాల్లో బోరు నీళ్లలో ఉన్న వాటర్ ఇప్పుడు అంతా సురక్షితం కాదు. పారిశ్రామిక, వ్యవసాయం కాలుష్యం కారణంగా బోరు నీళ్లు, భూగర్భ జలాలన్నీ కూడా కలుషితం అయ్యాయి. బోరు నీళ్లలో అధిక TDS ని ఎలా గుర్తించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. TDS అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్. బోరు నీళ్లలో, భూగర్భ జలాల్లో ఎక్కువగా TDS ఉంటుంది. అంటే కరిగిన లవణాలు, ఖనిజాలు ఇవి ఎక్కువగా ఉన్నాయని అర్థం. 200 ppmల కంటే TDS తక్కువ ఉంటేనే నీరు సురక్షితం. నీళ్ళలో ఈ TDS ఎక్కువైతే రుచి మారుతుంది మరియు ఆరోగ్యానికి హానికరం. ఫ్లోరైడ్. కొన్ని ప్రాంతాల్లో నీటిలో ఫ్లోరైడ్ శాతం అధికంగా ఉంటుంది. ఎగ్జాంపుల్కి మన తెలుగు రాష్ట్రాల్లో నల్గొండ జిల్లాలో ఎక్కువగా ఫ్లోరైడ్ ఉంటుంది. ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్న నీరుని తాగితే ఎముకలు, దంతాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వస్తాయి. బోరు నీటికి మరియు ఫ్లోరైడ్ నీటికి తేలికపాటి పరిష్కారం ఏంటంటే, బోరు నీరు తాగే ముందు ఖచ్చితంగా నీటి పరీక్ష చేయించాలి. లేదంటే ఇంట్లో ఒక మంచి వాటర్ ప్యూరిఫైయర్ని పెట్టించుకోవడం అత్యంత అవసరం. ఎలాంటి నీరు తాగాలి మరియు ఒక మంచి ప్యూరిఫైయర్ని ఎలా ఎంచుకోవాలి? తక్కువ TDS ఉన్న వాటర్ని తాగాలి. మన ఇంట్లో ఉన్న వాటర్కి TDS ఏ లెవెల్లో ఉందో ఆ లెవెల్ని బట్టే మనం ఒక మంచి ప్యూరిఫైయర్ని ఎంపిక చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం నీటి నాణ్యత తెలుసుకోవాలి. వాటర్ ప్యూరిఫైయర్ కొనే ముందు మీ ఇంటికి వచ్చే వాటర్ ఎలాంటి TDSని కలిగి ఉందో ఫస్ట్ దాన్ని మనం తెలుసుకోవాలి. బోర్ వాటర్ మరియు మున్సిపల్ వాటర్ని నీటి పరీక్షలు చేసే ప్రయోగశాలలు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్కి RWS. ఈ RWSని మనం సంప్రదిస్తే నీటి పరీక్షను వాళ్ళు చేస్తారు. నీటి నాణ్యత ఆధారంగా ప్యూరిఫైయర్ ఎంపిక. తక్కువ TDS అంటే లెస్ దెన్ 500 TDS ఉన్న వాటర్కి UV ultra violet లేదా UF ultra filtration ఇలాంటి ప్యూరిఫైయర్స్ మీరు తీసుకోవాలి. 500 లోపు TDS ఉన్న వాటర్కి UV లేదా UF water purifiers సరిపోతాయి. వాటర్ TDS 500 ppm కంటే పైగా ఉంటే మున్సిపల్ వాటర్, బోర్ వాటర్, ఉప్పు నీరు అయితే ఈ వాటర్కి RO technology purifiers అవసరం. RO technology అంటే రివర్స్ ఓస్మోసిస్, ఈ టెక్నాలజీ అవసరం. RO, UV మరియు UF ఉన్న టెక్నాలజీ ప్యూరిఫైయర్స్ని తీసుకోవడం ఉత్తమం. ఈ ప్యూరిఫైయర్స్ TDSని తగ్గిస్తాయి, నీటిలో ఉన్న సూక్ష్మ కణాలను నాశనం చేస్తాయి. ముఖ్యంగా మనం ఒక వాటర్ ప్యూరిఫైయర్ని తీసుకోవాలంటే TDS controller గురించి కూడా తెలుసుకోవాలి. TDS controller అంటే వాటర్లో ఉన్న ఖనిజాలు మరియు లవణాలని పూర్తిగా తొలగిపోకుండా కలపడం కోసం వాటర్ ప్యూరిఫైయర్లో TDS controller ఉన్న ప్యూరిఫైయర్స్ని తీసుకోండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాటర్ ప్యూరిఫైయర్లో ఉన్న ట్యాంక్స్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. స్ట్రాంగ్ ట్యాంకు, వాటర్ ప్యూరిఫైయర్స్లో వాటర్ ట్యాంక్ ఏమొస్తుందో కూడా చూసుకోవాలి. ప్లాస్టిక్ ట్యాంక్ అంటే స్టెయిన్లెస్ స్టీల్తో వచ్చే వాటర్ ప్యూరిఫైయర్స్ని తీసుకోండి. స్టెయిన్లెస్ స్టీల్ వాటర్ ట్యాంక్తో వచ్చే ప్యూరిఫైయర్స్ చాలా సురక్షితం. లేదా ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అయినా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆరోగ్యం కాపాడుకోవడానికి ముఖ్యమైన చిట్కాలు మనం చూద్దాం. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో కూల్ వాటర్ని, అధికంగా వేడి ఉన్న వాటర్ని మరియు ప్లాస్టిక్ బాటిల్స్లో టీ, కాఫీ, వేడిగా ఉన్న వస్తువుల్ని పోయకండి. ప్లాస్టిక్ కాకుండా glass, copper, stainless steel water బాటిల్స్ని ఉపయోగించండి. మీ ప్యూరిఫైయర్ ఇన్స్టాల్ అయిన తర్వాత మీ ప్యూరిఫైయర్ ఫిల్టర్లని 3 లేదా 4 నెలలకు ఒకసారి తప్పనిసరిగా మార్చండి. ట్యాంకులను 2 లేదా 3 నెలలకు ఒకసారి శుభ్రం చేయండి, లేదంటే బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. TDS పరీక్ష ప్రతి 3 నెలలకు ఒకసారి వాటర్ని TDS పరీక్ష చేపించండి. 500 mg లేదా లీటర్ వాటర్లో ఎక్కువ TDS ఉన్నట్లయితే వెంటనే మీ ఫిల్టర్ని మార్చివేయండి. రోజుకి శుద్ధి చేసిన వాటర్ని 3 లీటర్లకు పైగా తాగండి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ రోజు మనం వాటర్ బాటిళ్ల ప్రమాదం గురించి, బోరు నీళ్ల నాణ్యత గురించి మరియు సరైన ప్యూరిఫైయర్ని ఎలా ఎంచుకోవాలో తెలుసుకున్నాం. నీరే కదా అని నిర్లక్ష్యం చేయకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మంచి ప్యూరిఫైయర్స్ లింక్స్, డీల్స్ ని డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన ఒకసారి ఆ లింక్స్ క్లిక్ చేసి చెక్ చేయండి.
ఒక మంచి ఎక్సలెంట్ సూపర్ ప్రొడక్ట్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. మాకు సపోర్ట్గా ఉంటుంది. మీ ఇంటికి ఒక బెస్ట్ ప్యూరిఫైయర్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను.